Hi అండి, welcome back to my channel Pratyusha kitchen and vlogs. ఈరోజైతే ponnaganti aaku fry అయితే చేస్తున్నానండి. ఈ ponnaganti ఆకు హెల్త్కి చాలా మంచిది, కంటి చూపు మెరుగుపడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే పొన్నగంటి ఆకును శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని అందులో మనం పొన్నగంటి ఆకును కొద్దిగా ఉడికించుకోవాలి. అందులో కొద్దిగా సరిపడా సాల్ట్ వేసి, నేనైతే కొద్దిగా వేసానండి, సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా లైట్గా ఉడికించి పెట్టుకోవాలి. పొన్నగంటి ఆకు అయితే కొద్దిగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడైతే పొన్నగంటి ఆకుని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని అందులో వేరుశనగ పప్పు వేసి ఫ్రై చేయండి. పప్పులు అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే మనము వేరుశనగ పప్పుల్ని జార్లో తీసుకున్నాము. జార్ తీసుకుని అందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, వేరుశనగ పప్పు వేరుశనగ పప్పు వేసి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే గ్రైండ్ చేసానండి. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్, నేనైతే ఆయిల్ తక్కువ వేసానండి. ఆయిల్ వేసుకొని అందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసి కరివేపాకు కూడా వేసి ఫ్రై అవ్వ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పొన్నగంటి ఆకును ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు వేగితే సరిపోతుందండి. ఈ పొన్నగంటి ఆకు ఎముకల పుష్టికి చాలా మంచిదండి. కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. బ్లడ్ కూడా చాలా బాగా పడుతుంది. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పొన్నగంటి ఆకు అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదండి, అందులో నాలుగు టే టేబుల్ స్పూన్ల పొడి వేసి ఫ్రై చేసుకుని స్టవ్ ఆపితే సరిపోతుంది. ఇప్పుడు పొన్నగంటి ఆకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పొన్నగంటి ఆకు వేడివేడి అన్నంలోకి, చపాతీ, పుల్కా వీటిలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.